నమస్కారం, JP News కు స్వాగతం.
నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి ఢిల్లీలో తెలుగువారి ఆత్మగౌరవాన్ని నింపితే, మన చంద్రన్న ఒక దళితుడికి అందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి విజయవాడలో అంబేద్కర్ విగ్రహాన్ని చేస్తున్నారు. మనం అందరం కూడా గుర్తుంచుకోవాలి. దళితులకు రావాల్సినటువంటి 27 సంక్షేమ పథకాలను రద్దు చేసిన జగన్మోహన్ రెడ్డి దళితుల మీద చేసిన దాడులు చూసాం. మన నాయకులు చూడాలి అంటే బస్సుల్లో ప్రయాణించేది పేదవారే. కనీసం ఆ మాత్రం జ్ఞానం లేని జగన్మోహన్ రెడ్డి బస్సు ఛార్జీలు పెంచాడంటే ఇంతకంటే దారుణం ఉందని అడుగుతున్నాను. మనం చూసాం, విదేశీ విద్యకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు ఉంది. మన చంద్రన్న అధికారంలో ఉన్నప్పుడు 400కు పైచిలుకు విద్యార్థుల్ని విదేశాలకు పంపించి చదివిస్తే, ఈ జగన్మోహన్ రెడ్డి కనీసం ఒక్కరినైనా విదేశాలకు పంపించాడని అడుగుతున్నాను. గతంలో మనం పంపించిన విద్యార్థులు కూడా కనీసం ఫీజు కట్టలేని దుస్థితిలో ఈ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఇదంతా కూడా దళితులమైన మనం గుర్తుంచుకోవాలి, బలుగులైన మనం గుర్తుంచుకోవాలి. అలాంటి విదేశీ విద్యా పథకాన్ని అంబేద్కర్ పేరు తీసేసి జగన్మోహన్ రెడ్డి విదేశీ విద్య పేరు పెట్టాడు. అంటే మీరు అంబేద్కర్ కంటే గొప్పవాడా జగన్మోహన్ రెడ్డి నేను అడుగుతున్నాను. నిజంగానే ఆ పార్టీలో ఉన్న మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, సిగ్గు తెచ్చుకోవాలి. ఎందుకంటే అంబేద్కర్ పేరు తీసేసి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టుకున్నాడంటే ఇంతకంటే దారుణం ఏదైనా ఉందా అని అడుగుతున్నాను. ముఖ్యంగా మీ అందరికీ తెలియజేయడం అనగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక నినాదాన్ని ఇచ్చారు. నేను మీ అందరికీ పదునైన ఆయుధాన్ని అయితే ఇవ్వలేదు, కానీ కత్తి కంటే పదునైన ఓటు అనే ఆయుధాన్ని ఇచ్చాడని చెప్పారు. మనందరం కూడా కత్తులు పట్టుకొని తిరగబడలేదు, జగన్మోహన్ రెడ్డి పార్టీ లాగా గొడ్డలు పట్టుకొని తిరగబడలేదు. మనందరం కూడా ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగించి చంద్రన్నకి వేసి రాజులు అవుతామో, జగన్మోహన్ రెడ్డికి బానిసలు అవుతామో మీరే నిర్ణయించుకొని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.